చల్ల చల్లని సేమియా ఫ్రూట్ కస్టర్డ్ టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఇంట్లో ఉండేవాటితో ఈజీగా ఇలా సేమియాతోటి డిజర్ట్ చేసి పిల్లలకి ఇచ్చామంటే భలే ఇష్టంగా తింటారు. తక్కువ ఖర్చుతో దీన్ని చాలా డెలిషియస్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ డిజర్ట్ కోసం ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి రెండు స్పూన్లు custard పౌడర్ వేసి కొన్ని పాలు పోసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ custard పౌడరు మనం చేసే క్వాంటిటీని బట్టి ప్రిపేర్ చేసుకోవాలండి. జస్ట్ నేనైతే ఒక రెండు స్పూన్లు వేసుకొని ఇందులోనే ఒక పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు పోసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ custard పౌడర్ పాలు పోసి కలిపినప్పుడు క్రీమీగా ఉంటుందండి. అసలు ఎలాంటి లంప్స్ లేకుండా ఈవెన్గా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ముప్పావు లీటర్ వరకు చిక్కటి పాలు ఇలా స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. పాలు ఎంత చిక్కగా ఉంటే ఈ డిజర్ట్ అంత టేస్టీగా ఉంటుంది. పాలు ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మరిగించుకోవాలి ఫస్ట్ అయితే. ఇలా పాలు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసిన సేమియా ఒక పావు కప్పు వేసుకుంటున్నాను. సేమియా మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, జస్ట్ ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. అంటే నేను ఇక్కడ ముప్పావు లీటర్ పాలకి పావు కప్పు సేమియా ఫ్రై చేసుకుని వేసుకుంటున్నాను. సేమియా వేసిన తర్వాత చక్కగా ఉడికించుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉడికించామంటే ఈ డిజర్ట్ కన్సిస్టెన్సీ థిక్గా అయిపోతుంది అనమాట. సో జస్ట్ ఒక నైంటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది సేమియా. ఇలా సేమియా ఉడికిన తర్వాత మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ముందు custard పౌడర్ కలిపెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. custard పౌడర్ వేసిన తర్వాత తొందరగా ఉండలాగా ఫామ్ అవుతుందండి. సో కలిపేసుకోవాలన్నమాట ఈవెన్గా. ఈ పౌడర్ వేసిన తర్వాత కన్సిస్టెన్సీ ఒకవేళ బాగా థిక్గా అనిపిస్తే కొన్ని పాలు పోసుకుంటే అడ్జస్ట్ అవుతుందన్నమాట కన్సిస్టెన్సీ. చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే ఇలా custard పౌడర్ వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. కన్సిస్టెన్సీ నాకైతే కరెక్ట్గా ఉందండి. ఒకవేళ చల్లారిన తర్వాత తిక్కుగా అయితే కొన్ని కాచి చల్లార్చిన పాలు పోసుకోవచ్చు. చూడండి ఎంత క్రీమీగా ఉందో. మనం ఒకవేళ పల్చగా కావాలనుకుంటే ఎక్స్ట్రా కొన్ని పాలు పోసుకోవచ్చు, లేదు కొంచెం తిక్కుగా కావాలనుకుంటే ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. చూడండి పూర్తిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను, ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం తినే స్వీట్కి తగ్గట్టుగా పంచదార వేసుకుంటున్నాను. అండ్ అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేనైతే కొంచెం గట్టిగానే చేస్తున్నాను ఈ డిజర్ట్, సో అందుగురించి కొంచెం థిక్గానే ఉందన్నమాట కన్సిస్టెన్సీ. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఫ్రూట్స్ ప్రిపేర్ చేసుకుందాం. నేను ఒక పెద్ద గిన్నెలోకి సన్నగా కట్ చేసిన యాపిల్ ముక్కలు అండ్ అలాగే నల్ల ద్రాక్ష ముక్కలు అండ్ అలాగే పచ్చ ద్రాక్ష ముక్కలు, దానిమ్మ గింజలు, బనానా ముక్కలు తీసుకున్నాను. ఇందులోకి మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం పప్పు, ఇలా మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే ఓన్లీ ఫ్రూట్స్తోనే చేసుకుంటున్నాను. ఈ ఫ్రూట్స్ ముక్కల్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న సేమియా కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఒకవేళ జారుగా కావాలనుకుంటే కాచి చల్లార్చిన పాలు పోసుకోవచ్చు. ఇలా అంతా మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక గంట రెస్ట్ ఇచ్చేసామంటే చల్ల చల్లగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తక్కువ ఖర్చుతో ఈజీగా ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. భలే టేస్టీగా ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేస్తే పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. సో మరి ఈ fruit custard మీకు నచ్చితే నా వీడియోకి లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.